గడ్డి విక్కుంటాడు, ఎందుకేం తీట ఏకిచ్చి పత్తి కొనుక్కోను, మళ్ళీకేం తీట మంచం ఇచ్చి ఇంకో దానికి కింద వండ.
ఆ, నడవని.
దానికి అవసరం ఉన్నప్పుడు అది లేపుకోవాలి. లేపు సంకలకి చేయబెట్టి లేపే లేపి నిలబెట్టే.
కానాడు శివజ్యోతి రామ రామ రామ.
నువ్వు మూడు రోజులు కట్టపడ్డా నీకు నేను లేప, నేనే లేప.
తల్లి సంగమయ్య లేపింది రామ రామ రామ. అమ్మవారు శివజ్యోతమ్మ దోతిగట్టు వారి సంగమయ్య వలకుతా ఉంటే నా రెండు గళ్ళతోటి పెద్దలు నేనెత్త చూడల్లాని తల్లి రెండు గళ్ళు మూసుకోరి రెండు గళ్ళు మూసుకోరి తల్లి బత్తాలు కట్టినారు.
అటు
చేతికట్టు.
వారి రామ రామ రామ.
అమలాల చిన్నదాన్ని అరుణాచల రామ రామ రామ.
అయ్యా పెద్దలారా, అయ్యమి స్వామి.
అవునా అవునా, నువ్వు తాళం పోయినప్పుడు నాకు నచ్చలే. ఈ దోతిపేరు అన్న కట్టే అంటే ఏం పుట్టిదే కళ్ళు, దేవుడిచ్చిన కళ్ళు ఎందుకే మూసుకుంటున్నావు?
ఏమిటి స్వామి?
అటువంటి నేను మనిషిని కదా దయ్యన్నా.
స్వామి మీరు మగవాళ్ళు, మేము ఆడపిల్లము.
మరి పొమ్మనే పీక్తేనే నాకు దోతి కట్టుకోని నిన్నేమన్నా బతలాడిందా?
లేదు తండ్రి, మీరు మగవాళ్ళు, మేము ఆడవాళ్ళము.
మగవాళ్ళు ఆడవాళ్ళు అయితే
స్వామి మిమ్మల్ని ఎట్లా నేను చూడల్లా అని
రోగం వచ్చి నేను ఎడుతున్నా, ఇసలేసి మీరు ఎడుతుర్రు, మీకు మనిషి తెలియదు.
తండ్రి మీకు బట్టలు కట్టిన కదా, ఇప్పుడు అన్నం తినరు స్వామి.
నేను గట్టపురం ముసలోడాను
నేను అట్ట ముసలాడ పీకురాను ఎవరు నీకు నాకు
లేదు లేదు స్వామి, మీరు చెప్పిన విధానం
నీ అవ్వ అక్కడ చుట్టపోయినా, నీ అయ్య ఇక్కడ చుట్టపోయినా నేను పీకురంటే వీక్తా.
పోవద్దు స్వామి.
పోయి
దోశ పెట్టినా మంచిగా
గోసి పెట్టిన స్వామి
అది పుస్తకాలు రెండు అడుగులు కూసిపోతే నాకు పెట్టుకోరాదు.
ఎటు పోదు స్వామి, మంచిగా ముడేసి పెట్టిండయ్యా
ఎవరైనా చూస్తే స్టైల్ ఉండాలి ధోతి.
అబ్బా ఏ బొగారికి స్టైల్.
స్వామి.
నవ్వుతారు. ఇలా సింగారం లేకున్నా పంచరన్న సింగారం ఉండాలి. ఏమి బట్టలు చూస్తారు, తిన్న చూస్తారా, తాగిన చూస్తారా, లోపల ఏలు వేలు చూస్తారా?
ఆ,
నవ్వపేటలోకి ఎచ్చురుకం అయిపోతుంది బతుకులో మందు వాడ. ఆడిపోతే దాంతో బాధ, ఈడికా తినతో బాధ.
ఆ,
ఇప్పుడు ఏమంటున్నావు?
ఆ,
బట్టలు కట్టింది. అయ్యా వచ్చి పీటల మీద కూర్చుండి అన్నమాట తినడు.
అన్నం భుజించండి స్వామి.
ఆహా,
ఓ స్వామి, నా చేత విధంగా మీకు స్నానం చేయించిన,
వెళ్ళాలి. ఆ, ఆ,
నాకు అయింది.
మీకు బట్టలు కట్టిన, మేము పక్క పైసలతోటి అన్నం వడ్డించిన, ఆ పీటల మీద కూర్చొని మా అన్నం భుజించుర్రి స్వామి, మీరు పెద్దలు కాబట్టి.
అయ్యా దయచేయండి.
గానాడు దేవుడు కండా చూస్తున్నాడు రా నాయనా.
ఏ దొరకాలి.
నా చేతికెట్ల దొరకాలే, సిక్కింది సిక్కాలే, సిక్కవల పెట్టోలే, దొరకాలి దోసకాయ కొడలో అనుకున్నాడు శంకరుడు. కొడుక శుభశీలవాద బిడ్డ సుభద్రదేవి, మీకు పీట మీద కూకుండా అన్నం తినమంటున్నావు, తింటలేదు గాని ఒక్క కోరికున్నదమ్మా నా బిడ్డరు,
ఒక కోరుకున్నదమ్మా నా బిడ్డలో,
నాకు ఒక్క కోరికున్నదమ్మా నా బిడ్డరా,
ఒక కోరుకున్నదమ్మా నా బిడ్డలో,
కోరుకున్న కోరికను నా బిడ్డరు
కోరుకున్న కోరికలే నా బిడ్డలో.
కోరుకుంది బిడ్డ, కోరుకున్న కోరికలు నెరవేర్స్తా తండ్రి, నా చేతులు చేయెత్త బిడ్డ నా బిడ్డ,
చేతుల చెయ్యత బిడ్డ నా బిడ్డ.
అన్నమన్న నేను ముడతానా బిడ్డ.
అన్న అన్న నేను కొడతానా బిడ్డ.
అయ్యా పెద్దలారా, మీరు అడిగింది ఎక్కువనని ఇచ్చేది ఎక్కువ స్వామి. ఒక్క కోరిక ఏమి కర్మ, నూట ఒక్క కోరిక అయినా మీకు నెరవేర్చే వల్ల మేము ఉన్నామయ్యా అని తప్ప పరిగి కొంత కాదు లోపలైన అబద్ధం ఆడవు, ఎత్తిన తలదార దించవు, వెనక కేసరడుగు ముందరికి వేయవు, ముందరి కేసరడుగు వెనకకు దించవు అవయ్యా. నీ చేతుల చేసి రాము సంగమయ్యో
చేతులు చేసిన సంగమయ్యా.
కోరిక పెద్దలారా పెద్దలారు.
కోరుకో పెద్దలారా పెద్దలారు.
అందుకే ఇప్పటికప్పుడు చూడండి, సూత్య బ్రహ్మదేవుని పడ రూపం చూడవచ్చు, మేడికి పూతలు ఎక్కడున్నాయో కనుక్కోవచ్చు నాయనా. అందుకే శంకరుడు ఇక మాత్రుడు అన్ని ముళ్ళు కట్టేసుకున్నాడు.
ఆయ్
కానాడు పీట మీద కూకున్నాడు. శివజ్యోతి అన్నం ఎప్పుడు మల్లె పూలు పెట్టిండు.
ఆయ్
శివజ్యోతి చేత కానాడు పిరికడు అన్నం తిన్నడే దేవుడు.
ఓయ్
మనసు లోపల దేవుడు తదాస్తు బిడ్డ అన్నాడు పరమేశ్వరుడు. అన్నదాత సుఖీ భవ తదస్తన్నాడు పరమేశ్వరుడు.
ఆయ్
మనసు లోపల పెట్టుకున్నాడు. ఐదు కుక్కలు అన్నం తిన్నా శంకరుడు గప్పుడు అంటున్నాడు, బిడ్డ సుభద్రదేవి
ఆయ్ ఆయ్
అయ్యా దంగములు ఏమి కావాలి స్వామి?
అన్నం తినమన్నప్పుడు నేను ఒక్క కోరిక కోరుకుంటానన్నా.
ఆయ్
అయ్యా మీరు విన్న తదుపరి మేము తింటాము స్వామిగా.
అప్పుడు మాత్రమే శంకరుడు కూకున్నాడు.
ఆయ్
అన్నముడు తినా అంటే రామరామా,
అన్న ఊరు
అన్నముడు తినా అంటే రామరామా,
రామారావు రామారావు
అమ్మవారు సుభద్రమ్మ
రామ రామ
రామారావు
అన్నం తింటా ఉన్నారమ్మా.
రామ రామ
అమ్మవారు సుభద్రమ్మ అన్నం తింటున్నది. రాజా శుభశీల రాజు గాడికి నలభై ఒక్క రోజు నాడు ఆ బిడ్డ శివజాతమ్మని కూర్చుండబెట్టుకొని ముగ్గురయ్యరా అల్లు అన్నం తింటా ఉన్నారమ్మా రామ రామ.
అన్నం తింటా ఉన్నారమ్మా.
అన్నం తింటా ఉన్నారమ్మా రామ
రామ రామ
రామ.
రామ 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 రామ.
రామ రామ.
ముగ్గురు ఎప్పుడు అన్నం తిన్నారో అన్నం తిన్న తర్వాత శంకరుడు తదస్తన్నాడు, అరే వీళ్ళ చేతలైన అన్నం తిన్నా అన్నదాత సుఖీ బాబా అచ్చిన పని అయిపోయింది. ఏమి ఎత్తదిగా వీళ్ళ కింద నేనే ఓడిపోయిన కాలం అయిపోయింది. ఇక ఇప్పుడు నేనే గంగల పడాలే, శర్ర నిలువ శర్వంతుల పడ్డాయి. బిడ్డ సుభద్రదేవి ఇక చల్లగా బతుకుర్రి, నేను వెళ్ళిపోతా ఉన్నా బిడ్డో నా బిడ్డో
పోతున్నా అంటున్నావా? వెళ్ళిపోతా ఉన్నా బిడ్డ నా బిడ్డ.
అయ్యా పెద్దలారా,
అయ్యా
ఆ.
పోతున్నా.
పోతున్నా పోతున్నా అన్నావు తండ్రి. అన్నం తినక ముందుకు ఏదన్నా కోరిక కోరుకుంటా అన్నావు.
ఆ.
నీకు ఏమి కావన్నో కోరుకో, అడిగింది లేదనుకుంటే దానం చేస్తాం, కోరుకో.
అవును.
అట్టిగా పోతున్నామయ్యా.
గప్పుడు శంకరుడు అనుకున్నాడు,
ఆయ్
కడుపు అవతల పెట్టే టైంలో మన సుభద్రదేవి శుభసేన రాజు ఈ మాట అనుకున్నా మంచిగుండు.
ఆయ్
దుర్వంతానికి చెడు బుద్ధి అన్నట్టు ఏం కావన్నా కోరుకుంటున్నావు కోరుకో ఇట్లా అన్నారు.
ఆయ్
కడుపు అవతల పెట్టే కాలును తీసి శంకరుడు కడుపు అవతల పెట్టిండు.
ఆయ్ ఏ
శంకరుడు సిక్కినవురా నా కొడుక, సిక్కవుల పిట్టోలు దొరికినవురా నా కొడుక, దోసకాయ కొడలోలే.
ఆయ్ ఆయ్ ఆ
ఏం కావన్నా కోరుకోమన్నారు. ఏం కోరుకోవాలి? నీ శుభసేన పట్టాన్ని ఇదంటే మొత్తం దానమిస్తా అంటుండు.
ఆయ్
కొడుక బంగారం కావాలంటే ఏనుగుల పోతే ఎండి కావన్నా తీసి చేతులు పెట్టేటట్టు.
ఆయ్.
ఏం కోరుకోవాలి?
ఆ.
ఏం కోరుకోవాలి?
ఆ.
అయ్యా నీకు ఎండి కావన్నా, బంగారం కావన్నా, వీళ్ళు శ్రీమంతం కావన్నా, రాజ్యం కావన్నా, దేశం కావన్నా, ఏది కావన్నా కోరుకో. అడిగింది లేదనుకుంటే తప్పకుండా ఇస్తాను అయ్యా.
ఏం
ప్రాణం కావన్నా ఇస్తాం, ప్రాణం కావాలన్నా ఇస్తామయ్యా.
వీళ్ళు ధర్మ కంకుణం కట్టుకున్నదే అందుకొరకు. పానం కావాలంటే ఇప్పుడంటే ఇప్పుడు ఇచ్చేటట్టు,
ఆ.
ఇస్తాం.
రాజ్యం అంటే తీసి చేతులు పెట్టేటట్టు, అది పద్ధతి కాదు.
మరి
అవును.
సిక్కవుల పిట్టోల ఇక్కియాలి, అడకత్తర్ల పోకిరికియాలి, నాలుక సందుల ముళ్ళిరికియాలి.
ఆయ్ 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 ఆ
ఏం కోరుకోవాలి? ఏమన్నా మీరు ఏమన్నా ఐడి ఉంటే ఎప్పుడు రా.
రాజన్న అడుగు చెప్తాడు
బతుకమ్మ పండుగ చీరలు ఇప్పిస్తా,
అబ్బా,
ఫ్రీగా. మన ఇవ్వకపోతే మరి
తయారైతున్నా అత్తయ్యని.
ఇవరకు ఇస్తాను వాళ్ళు ఇస్తలేరు, నువ్వే ఇస్తావు.
ఎవరు చెప్పేటట్టు లేరు. ఇప్పుడు వచ్చి ఆడికి వచ్చింది.
ఆ.
ఏమొచ్చింది ఆలుకో.
ఏదన్నా ఒక్క ఉపాయం చేస్తాను మనసు లోపల పెట్టుకున్నాడు. ఏదడిగిన వీళ్ళు ఇస్తారు
ఆ.
ఇద్దరు అయ్యారు.
బిడ్డ, ఇస్తారు ఏరో బిడ్డ ఒక్క కోరిక కోరుకుంటున్నా
అయ్యా నీకు ఏ రంది లేదు, ఏ బాధ లేదు, నువ్వు ఏది కోరుకున్నా తప్పనిసరిగా మా సిరుసులు పోసి మూడు సిరుసులు నీ కాళ్ళ కడ పెట్టమన్నా పెడతాం.
నా బిడ్డ. నేను ఒక్క మాట చెప్పుతున్నా నా బిడ్డరా,
ఒక మాట చెప్పుతున్నా నా బిడ్డలో,
ఒక్క మాట చెప్పుతున్నా నా బిడ్డరా,
ఒక మాట చెప్పుతున్నా నా బిడ్డరా, ముసలి లేక బిడ్డ నా బిడ్డరో,
బిడ్డ నా బిడ్డలో
నాకు మూడు నెలల పొద్దాయే నా బిడ్డరా,
నా బిడ్డరా, మూడు నెలల పొద్దులయ్యే నా బిడ్డరా,
ఉప్పు కారం నిన్న సెత్తా నా బిడ్డరో,
ఉపకారం నిన్న చెప్తా నా బిడ్డరో,
ఇది ఊకన ఊకుంటలేదే నా బిడ్డరో,
ఊగరో గుడ్డలేదే నా బిడ్డరో,
ఒక ఆడవి మీద నాకు నా బిడ్డరా,
ఆడపిల్ల మీద నాకు నా బిడ్డరా,
నాకు మనసన్న పడ్డదమ్మా నా బిడ్డరా.
మనసన్న పడ్డదమ్మా నా బిడ్డరా.
కావాలనే బిడ్డ కావాలనే, నాకొక్క ఆడపిల్ల కావాలనే.
కావాలే పిల్ల కావాలే, నాకొక ఆడపిల్ల కావాలే.
ఉప్పు కారం తిన్న చెత్త బిడ్డ ఊకనే ఊకుంటలేదు. ముసల్దాన్ని ఇడిచి పెట్టచ్చి మూడు నెలల పోతాయి.
నీ బిడ్డనిచ్చి బిడ్డ నా బిడ్డరో,
నీ బిడ్డనిచ్చి బిడ్డ నా బిడ్డరా, నాకు లగ్గములు నువ్వు ఎత్తే నా బిడ్డరా.
నీ బిడ్డనిచ్చి బిడ్డ నా బిడ్డరో, లేకపోతే నువ్వు ఎత్తే నా బిడ్డరో.
నీ బిడ్డనిచ్చి నాకు లగ్గం వేసినట్టుంటే నీ బిడ్డ నేను సంబరపడుకుంటుంటాను మీ కళ్ళ ముంగట.
జంగమయ్యవల గంగవ్వ దేవుడా,
జంగమయ్యా గంగా ఓ దేవుడా,
ఇంత బిడ్డ నాకు ఇస్తారు
గప్పుడుగా కన్న తల్లి సుభద్ర,
గప్పడగా కన్న తల్లి సుభద్ర.
ఇక తల్లి గుండె వలగ వలగ
పాత సిపిరి మోరెనానే చూస్తారు.
గుండెలు గోబిల్ల వారే కన్న తల్లియా,
గుండెలు గోబెల్ల వాయే కన్న తల్లి.
ఈవేళ దుఃఖం పడుతున్నది రావా.